మేడం, పిల్లలు ఇప్పుడు జూన్ మాసం కాబట్టి స్కూల్స్లో జాయిన్ అవుతారు. చిన్నపిల్లలు ఎల్కేజీ నుండి 5th, 10th, 6. చిన్నపిల్లలు ఎక్కువగా స్కూల్ ద్వారా వ్యాపించే అంటువ్యాధులు లాంటివి ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు కోవిడ్లో ఏంటంటే మాస్క్ వేసుకోవడం అనేది పిల్లలకు కూడా బాగా అర్థమవుతుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కండిషన్స్లో మాస్క్ 8 hours to 10 hours వేసుకోవాలంటే కష్టం. ఒకటే ఏంటంటే ఫ్లూ వ్యాక్సినేషన్స్ తీసుకోవడం అండ్ దగ్గు జలుబులు రాకుండా వాళ్ళ న్యూట్రిషనల్ కండిషన్స్ మంచిగా మెయింటైన్ చేసుకొని, ఎక్కువ ఇబ్బంది ఉంది అంటే డాక్టర్ గారిని సంప్రదిస్తే మంచిది. మూడోది వచ్చేసి అండ్ ఈ వాంతులు విరోచనాలు ఇవి శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. పిల్లలు ఏంటంటే ఎక్కడంటే అక్కడ ముట్టుకొని తినేటప్పుడు అలానే తినేస్తారు కడుక్కోకుండా. పర్టికులర్గా స్కూల్ వాళ్ళు అది స్పెసిఫై చేయాలి, చేతులు కడుక్కోవాలి తినే ముందు. అండ్ మాటి మాటికి నోట్లో వేళ్ళు పెట్టుకోకూడదు అనేది కొంచెం స్కూల్లో ఎడ్యుకేట్ చేస్తే వీలైనంత వరకు ప్రివెంట్ చేయొచ్చు.